సీరియస్గా పేపర్ చదువుతున్నాడు బస్ స్టాప్లో. అక్కడ ఒక తండ్రి, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు. చాలా అల్లరి అంటే ఆయన చదివే పేపర్ని అట్లా లాగుతున్నారు, ఇట్లా లాగుతున్నారు, చదవనీయట్లేదు. ఈ చదివే ఆయనకి చాలా కోపం వస్తుంది. కానీ వచ్చింది ఆ కోపం పిల్లల మీద కాదు, వాళ్ళ నాన్న మీద. ఏంటి ఆ పిల్లలు అంత అల్లరి చేసి ఆయన లాగుతుంటే అసలు పట్టి పట్టినట్టు ఉంటాడు అని ఆ తండ్రి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, ఏమయ్యా నీ పిల్లలు ఆ రకంగా ఆగం చేసి చేస్తంటే నువ్వు అల్లరి చేయి మాకు అని చెప్పవెందుకు అని చెప్పి ఆయన్ని, ఆ పిల్లల తండ్రిని ఈ పెద్ద ఆయన అడుగుతాడు. అడిగితే ఆయన అంటాడు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొన్ని గంటల క్రితం వాళ్ళ అమ్మ చనిపోయింది, హాస్పిటల్లో ఉంది, అక్కడికే ఆ పిల్లల్ని తీసుకెళ్తున్నాను, వాళ్ళకు తెలీదు, ఎంతో సంతోషంగా ఆడుకుంటున్నారు. తర్వాత వాళ్ళ అమ్మని చూశాక వాళ్ళు ఆడతారో ఆడరో తెలీదు, అందుకనే నేను ఏమీ అనలేక ఆ బాధతో అలా ఉండిపోయాను. మీరన్నా చెప్పండి, మీ అమ్మ చనిపోయింది, మీరు అల్లరి చేయమాకండి అని మీరన్నా చెప్పండి. ఈయనకి ఇచ్చిన కోపం సప్పున దిగిపోయి కళ్ళల్లో నీళ్లు బడబడా కారిపోయింది. దీన్ని బట్టి ఏమర్థమైంది? మనకి ఎంత కోపంలో ఉన్నా ఎదటోళ్ళ బాధని అర్థం చేసుకునే శక్తి మనకుంటే ఆ కోపం అనేది మనకు ఉండదు. నిజమే కదా?